నిధుల మంజూరికి సంబంధించిన అన్ని వివరాలు నేను ఒక స్టేట్మెంట్ రూపంలో తయారు చేశాను. నేచర్ ఆఫ్ వర్క్, ఎంత అమౌంట్ మంజూరైంది, ఏ తేదీన మంజూరైంది, తర్వాత దాని స్టేటస్ ఏంటి, మొత్తం స్టేట్మెంట్ తయారు చేశాను. ఈ స్టేట్మెంట్ ప్రతి ఒక్క విలేకరికి నేను ఈ press meet తర్వాత ఇవ్వబోతున్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ స్టేట్మెంట్కు, డెవలప్మెంట్ వర్క్స్కి సంబంధించిన ఈ స్టేట్మెంట్కు నేను కట్టుబడి ఉన్నాను. ఇందులో ఏ ఒక్క తప్పు దొర్లినా బాధ్యత నాదే. ప్రతి పనికి సంబంధించిన జియో నెంబర్, ప్రతి పనికి సంబంధించిన శాంక్షన్ అయిన అమౌంట్, ప్రతి పనికి సంబంధించి దాని స్టేటస్, అది వర్క్స్ ప్రోగ్రెస్లో ఉన్నాయా, టెండర్స్ పిలిచారా, అగ్రిమెంట్ అయిందా, కంప్లీషన్ అయిందా, వర్క్ స్టేటస్ కూడా ఈ స్టేట్మెంట్లో నేను ఇవ్వడం జరిగింది. నేను మీడియా మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఒకటే, దీనికి సంబంధించిన అనుమానాలు కానీ లేకుంటే మీకు ఇంకేమైనా సమాచారము కావాలన్నా కానీ నేను ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను. ఈ స్టేట్మెంట్కు నేను కట్టుబడి ఉన్నాను. దయచేసి వాస్తవాలతో కూడిన నిజమైన అభివృద్ధి నమూనా, నిజమైన అభివృద్ధి పనులు నేను మీ ద్వారా జిల్లా ప్రజల ముందట పెడుతున్నాను. చాలామంది చాలా రకాల విమర్శలు చేస్తున్నారు. కొంతమంది ఆనాడు ముఖ్యమంత్రి గారు వచ్చి 800 కోట్ల రూపాయల పనులకు ఫౌండేషన్ ఆనాడు వేస్తే 800 కోట్లు కాదు కదా, 8 పైసలు రాలేదని ఒకరు అంటారు. ఇంకో ఆయన ఏమంటాడు, ఇవన్నీ మేము గతంలోనే అనుకున్నాము, ఆర్డర్లు ఇప్పుడు వచ్చినాయని ఇంకో ఆయన అంటాడు. దీంట్లో దయచేసి మా మీడియా మిత్రులందరికీ ప్రతి జియోకు సంబంధించిన డేట్ ఉన్నది. జనవరి 2024 తర్వాత మంజూరైన స్టేట్మెంట్ మాత్రమే మీకు ఇస్తున్నాను. అంతకుముందు ప్రభుత్వంలో మంజూరైన ఏ ఒక్క పనిని కూడా దీంట్లో నేను ఇంక్లూడ్ చేయలేదు. దీనికి నేను కట్టుబడి ఉన్నాను. ఇంత స్పష్టంగా డెవలప్మెంట్ వర్క్ సంబంధించిన statement with dates, with amount, with status నేను ఇస్తున్నాను. ఇది మా మీడియా మిత్రులకే కాకుండా విమర్శలు చేసే వాళ్ళందరికీ కూడా దీన్ని పంపించాలని నేను అనుకుంటున్నాను. మీరు కూడా క్రాస్ చెక్ చేసుకోండి. నేను ఇచ్చిన ఈ స్టేట్మెంట్లో ఏదైనా తప్పు ఉంటే మీరు ఎత్తి చూపండి, దానికి సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.